చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలోని పెద్దపంజాణి మండలం శివాడి పంచాయతీ మరియు మాదనపల్లి పంచాయతీలలో జరిగిన నిజం గెలవాలి కార్యక్రమంలో చంద్రబాబు అరెస్టు సందర్భంగా మృతి చెందిన శివాడి గ్రామానికి చెందిన కనకరాజు కుటుంబీకులను మరియు కత్తర్లపల్లి గ్రామానికి చెందిన శంకరప్ప కుటుంబీకులను నారా భువనేశ్వరి పరామర్శించారు. ఈ సందర్భంగా వారి చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అనంతరం ఆర్థిక సాయంగా చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు, నియోజకవర్గానికి చెందిన పలువురు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వచ్చేసింది వెహికల్, వెహికల్ వచ్చేసింది. నా వెహికల్ లోపల తీసుకెళ్ళిపోతాను. వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. వెహికల్ డైరెక్ట్ లోపలికి.
సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా చలపతి. రండి బా, తీసుకోండి బా, మాకు కూడా ఇవ్వండి బా. మీరు సైడ్ రండి, దూరం రా రే, సైడ్ రావాలా. Slow slow slow. Ladies ladies ఉన్నారు బ్యాక్ సైడ్, వదలండి. మీరు సైడ్ పోండి, ఏమైపోయా? సైడ్ పోవాలి బా. యాడ వీళ్ళు వాళ్ళ వాళ్ళు ఉన్నారు. రండి రండి, బ్యాక్ రండి.
తోయొద్దండి. అమర్నాథ్ రెడ్డి పిఆర్ నేను మిమ్మల్ని ఇంకా కంట్రోల్ చేసుకొని వస్తాను, నన్ను తోస్తాను నువ్వు. రా రా. పద నాన్న పద. మురళి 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 దూరం రా. ఏ పద అట్లా పద.
లేడీస్ పాపం కలవద్దు.
మేము ఇస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు
అన్న, కొద్దిగా ఇట్లా డైరెక్షన్.
మా పెద్దమ్మ నారా భువనేశ్వరమ్మ గారు
కొంచెం ఇటు రాండి మేడం గారు రావాలా?
రావడం, ఇక్కడ చనిపోయినటువంటి కుటుంబాన్ని పరామర్శించడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో ఆ సందర్భంలో చనిపోయిన కుటుంబాలన్నీ కూడా ఈరోజు పరామర్శించేటువంటి కార్యక్రమాన్ని ఆమె తీసుకోవడం జరిగింది.
కొంచెం వెనకాల పోవాలన్నా.
ముఖ్యంగా కూడా ఈ గ్రామం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కంచుకున్నటువంటి గ్రామం ఇది. మీరందరూ పెద్దలు చెప్పేటువంటి మాటలు శ్రద్ధగా వినమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. మీ అందరి ఉత్సాహం ఇక్కడికి వచ్చి నన్ను పలకరించడానికి వచ్చిన మీ అందరికీ చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఉరుకులు పరుగులు అది మీరు నాకిచ్చే గౌరవం. నాకిచ్చిందంటే మీరు చంద్రబాబు నాయుడు గారి మీద చూపి మీరు ఆయన మీద ఉండే నమ్మకం, ప్రేమ, తెలుగుదేశం పార్టీ అంటే మీ ప్రేమ దానికి ఉంది. ఎక్కడైనా తెలుగుదేశం అంటే అది ముందుకెళ్తానంటే మన కార్యకర్తలు ఎంతమంది వెళ్ళిపోయినా మన కార్యకర్తలు కట్టుగా ఉన్నారు. అది మన పార్టీ గొప్పదనం. తర్వాత నేను మీరందరూ కూడా విన్నారు, చాలా అరాచకం ఈ ప్రభుత్వం మన కార్యకర్తల మీద చేసింది. తర్వాత ప్రొద్దుటూరులో నందన్ సుబ్బయ్య గారు, దాని గురించి మీకు తెలుసో లేదో, వైసీపీ వాళ్ళు అతన్ని పట్టుకుని, ఆ కార్యకర్తని పట్టుకుని జై వైసీపీ అనమన్నారు, జై జగన్ అని అనమన్నారు. కానీ ఆయన చివరి వరకు నేను చనిపోయినా పర్వాలేదు, నేను అననన్నాను. చెప్తావా లేదా, లేకపోతే నిన్ను చంపేస్తానని అన్నారు. ఒకటే అన్నాడు ఆయన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
చివరికి మీకు తెలుసు ఏమైందో, అతని రోడ్డు నడి రోడ్డు మీద అతని చంపబడ్డాడు. అది మన కార్యకర్తలు అంటే. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోరు. అట్లానే ఇంకొక ఆయన ఇంకో కార్యకర్తని ఇట్లానే పట్టుకోవటం, ఆ కంట్లో పొడిసి ఆ కళ్ళు తీసేయటం, చాలా పడ్డారు మా తెలుగుదేశం కార్యకర్తలు. మిమ్మల్ని ఎప్పుడు మా కుటుంబం ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోదు. మేము రుణపడి ఉన్నాం మీ అందరి. అట్లానే మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి మహిళల మీద చాలా గౌరవం. అందుకే ఆయన మహిళా శక్తి అని తీసుకొచ్చారు. అదేంటంటే పుట్టిన ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు వచ్చే వరకు పదిహేను వందలు రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు. అట్లానే ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని, తర్వాత ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకి పదిహేను వేలు ఇస్తామని, తర్వాత ముగ్గురుండే ఒక కుటుంబంలో నలభై తొమ్మిది వేలు ఆయన ఇచ్చిన హామీ. అట్లానే మన మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణాలు. సో నేను కోరేది ఏంటంటే ఎస్పెషలీ మహిళలు ఇది ప్రతి గడపకి మీరు తీసుకెళ్ళాలి. తర్వాత ఇంకొక రెండు నెలల్లో మనం యుద్ధంకి తయారవ్వాలి. ఆ యుద్ధానికి మీరు రెడీయా? మీరు సైయా? అది దేంతో, ఏ ఆయుధంతో? మీరు ఓటుతో. మీరు ఒక్క ఓటు కాదు, మీరు ఇంకా పది మంది వందల మందితో మీరు వేయించాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం దేనికైనా సిద్ధం. అది మీరు జాగ్రత్తగా చూసి మీ ఓటే కాకుండా మిగతా వాళ్ళకి సాయం చేసి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ ఓటు వేయించండి. అదే నేను కోరేది. సిద్ధం కాదు, మనం సై సై, మన తెలుగుదేశం సై. సో దీంతో నేను ముగిస్తున్నాను. మీ అందరికీ ఇంకొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.